Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సూరంగులు చేపలతో పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ చేపలతో పులుసు చేసుకున్న, ఎగురు చేసుకున్న అద్దరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల ఈ సూరంగులు ఫిష్ని తీసుకున్నానండి. ఇవి సన్నగా పొడవుగా ఉంటాయన్నమాట. వీటిని కడిగేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కడగండి. నీసు వాసన అంతా కూడా పోతుంది. రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ పులుసుకు కావాల్సిన మసాలా కోసం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ని అన్నిటినీ కూడా మనం తీసుకొని వీటిని దోరగా వేయించి వీటన్నిటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు చివరగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకుంటే మసాలా రెడీ అయిపోతుంది. అలాగే నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల ఫిష్ తీసుకున్నాను కదండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి తగిన నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది పులుసుకి ఎప్పుడైనా సరే. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే చిటికెడు మెంతులు వేసుకోవాలి. వీటి కొంచెం దూరగా వేయించండి. ఇవి చిటపట్లాడేటప్పుడు ఇందులోకి మరలా ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ వలిచి వేసుకోండి. దీనివల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా వేయండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయల్ని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే పచ్చివాసన అంతా కూడా పోయి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి దీన్ని కూడా వేయించుకుంటూ ఉండాలి. ఇది వేగేటప్పుడే గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా వేసుకోండి. కాసేపటి తర్వాత చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి రెండు చిన్న సైజు టమాటాలు కానీ ఒక పెద్ద టమాటా కానీ తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకి చేపల పులుసు తినేటప్పుడు చేపలతో పాటుగా టమాటా ముక్క కూడా అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. టమాటాని రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. పసుపు ఒక అర టీ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అంతా కూడా రసం తీసి ఇక్కడ వేసుకోవాలండి. రసం పోసుకున్న తర్వాత వెంటనే ఇందులోకి కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. నేను ముందుగా ఒక పావు లీటర్, అలాగే తర్వాత నార్మల్ వాటర్ ఒక అర లీటర్ వరకు పోసానండి. పులుసు కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇలా పోసుకోండి. ఆ తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని, సరిపోకపోతే మరికొద్దిగా వేసుకొని ఒక పది పన్నెండు నిమిషాల పాటు ఇలాగ హై ఫ్లేమ్లో మరిగించాలన్నమాట పులుసుని. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు ఒక నాలుగైదు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేయండి. అదేవిధంగా వెంటనే ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ సూరంగులు చేపల్ని వేసుకొని ఒకసారి ఇలాగా పైపైన అలా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక పది పన్నెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. ఈలోపు చేపలు ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి. ఈ ఫిష్ చాలా త్వరగా ఉడుకుతుందండి. సో ఇంకొక పది పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి మనం ఇందులోకి ముందుగా వేయించుకున్న దినుసులు ఉన్నాయి కదా, వాటిని పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలతో సహా ఆ పొడిని ఇక్కడ తగినంత వేసుకోవాలి. నేను చూపించిన దినుసులు అయితే రెండు సార్లు చేసుకోవచ్చండి. సో ఇందులో ఒక సగం వరకు వేసుకోవాలన్నమాట. మసాలా అనేది రెండు టేబుల్ స్పూన్ల దాకా పడుతుంది. ఇంకొంచెం మసాలా ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మసాలా పొడి వేసిన తర్వాత మనము గరిటెతో కదపకుండా ఇలాగా కడాయిని కుదిపినట్టుగా అన్నట్లయితే చేప విరగకుండా చక్కగా మసాలా పడుతుంది. మసాలా వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుందండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట. సో ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఫిష్ గ్రేవీ అనేది దగ్గర పడింది చూడండి. ఈ స్టేజ్లో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒకసారి అలా కుదుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో బాగుంటుందండి. చల్లారే కొద్దీ ఇంకాస్త థిక్గా తయారవుతుందన్నమాట చేపల పులుసు అనేది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ పద్ధతిలో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగా కుదురుతుంది నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే కనుక. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. ఎక్కువ స్పైసీ కాకుండా మరీ పుల్లగా కాకుండా మీడియంగా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, రాగి సంగట్లోకి అయితే అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.